జై శ్రీమన్నారాయణ. టాక్ టీజీ స్టూడియో ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu. మనకి ఈ మార్చి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వల్ల రానున్నటువంటి కాలంలో ఎలా ఉండబోతుంది, ఈ మాసంలో తీసుకున్నటువంటి ప్రికాషన్స్, జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవడం ద్వారా రానున్నటువంటి కాలంలో ఎలా మనం రాణించగలుగుతాము అనేది చూసుకున్నట్లయితే కనుక ఈ మార్చి మాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ తులారాశి వారికి ఇప్పటి వరకు చూసినట్లయితే కనుక గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయంటే మనకి చూసుకుంటే కనుక ఇటులో పదో స్థానంలో కుజుడు, అలానే మనకి ఏడో స్థానంలో రాహువు, బుధుడు, రవి భగవానుడు పద్నాలుగో తారీఖు మార్చి వరకు ఉంటాడు. అలానే ఇక్కడ మనకి రాహుతో పాటు రవి భగవానుడు, చంద్రుడు కూడా మనకి వచ్చేసి షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది. అలానే శుక్రుడు కూడా మనకి మీనరాశిలోకి రావడం వలన ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడటం, అందులో సప్తమ స్థానంలో ఈ తులారాశి వారికి ఉండడం, వీటన్నీ కూడా మంచి శుభదాయకం అని చెప్పొచ్చు. ఏదైతే ఇంట్లో శుభ కార్యాలు ఉన్నాయో అవి నిర్వహించవచ్చు. అలానే మీకు పూర్వీకులు పెద్దలు ఏవైతే ఉన్నారో మిమ్మల్ని పెద్దగా చేసేసి ఆ కార్యక్రమాన్ని మీ చేతి ద్వారా నిర్వహించునాయన, నిర్వహించమ్మా అని చెప్పేలా ఉంటుంది. అలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీ చేతుల ద్వారా నిర్వహణ కార్యక్రమాలు జరగవచ్చు. మీకు ఎవరికో పుట్టినటువంటి పిల్లలు అంటే ఎవరికో పెరగవలసినటువంటి పెత్తనం మీకు ఇచ్చేసి మీ ద్వారా పనులు చేయించుకునే విధంగా ఉండొచ్చు. అంటే దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క తులారాశి వారు ఏది ఆలోచించినా పది మందికి మంచి చేసేది, పది మందికి మెచ్చుకునే విధంగా ఉంటుంది, ఆలోచన విధానం బాగుంటుంది కాబట్టి. అయితే ఈ మార్చి మాసంలో కూడా అలానే ఉంటుంది. అయితే మీకు ఈ శుక్ర భగవాన్ యొక్క శుభదృష్టి బాగుంది కాబట్టి మీకు ఇంతకు ముందే పెళ్ళై ఉంటే కనుక భార్య భర్తల మధ్యన కొంతకాలంగా ఎడబాటు ఉన్నట్లయితే గనక ఈ ఎడబాటుకి కారణం మధ్యవర్తి అయి ఉంటే గనక ఆ మధ్యవర్తి తొలగిపోయేసి మీ ఇద్దరి మధ్యన ఉన్నటువంటి ఎడబాటుని సమీప దూరానికి దగ్గర చేసేటువంటి అదృష్టం ఉంది. మార్చి మూడో తారీఖు తర్వాత గుర్తుపెట్టుకోండి. మీరు ఇద్దరు కూడా పోకలకు పోయేసి గొప్పలకు పోయేసి బిల్డప్లు ఇచ్చుకొని ఇగోతత్వం చూపించుకోకుండా ఈ తులారాశిలో పుట్టినటువంటి స్త్రీ ఉంటే కనుక ఖచ్చితంగా తలదించండి. పురుషుడు ఉంటే కూడా భార్య దగ్గర తలదించుకొని తప్పు ఎవరిదైనా కలిసి ఉండాలి అని చెప్పుకునే విధంగా ఉంటే కనుక ఖచ్చితంగా విడాకుల వరకు వెళ్లాల్సినటువంటి సమస్య సద్దుమణుగయ్యేసి ఒకటిగా ఉండేలాగా అదృష్టం ఉంటుంది. అందులో మూడో వ్యక్తి మూడో వ్యక్తి మాటలు వినడం వల్ల చెడిపోయేదానికి ఉంది. కాబట్టి మీరు సొంతగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు ప్రతిఫలం ఉంటుంది. అలానే మీకు ఆరోగ్యపరంగా mind stress feel, uneasy, sinus, migraine ఇలాంటి రుమ్మతలు ఉండేటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మెడిటేషన్, ప్రాణ హీలింగ్ లాంటివి చేసుకోండి. లేదా జిమ్ చేసుకునే విధంగా ఏమైనా ఉంటే మీకు ఎక్కడైతే మీ మైండ్ ఫ్రీగా ఉంటుందో ఆ మైండ్ ఫ్రీగా ఉండేందుకు ఆ ప్రక్రియ ఏదైతే ఉందో అవి చేసుకున్నట్లయితే మీకు రాణించేందుకు బాగుంటుంది. అలానే కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే కనుక ఈ మార్చి మాసంలో ఇరవై మూడో తారీఖు తర్వాత మొదలు పెట్టుకోండి, మంచి జరుగుతుంది. అంటే ఇరవై మూడో తారీఖు తర్వాత మొదలు పెట్టుకుంటే మరో మూడు రోజుల తర్వాత అమావాస్య ఉంది కదా, లేదా నాలుగు రోజుల తర్వాత అమావాస్య ఉంది కదా అనుకోవచ్చు. కానీ ఇబ్బంది లేదు, మీకు రాణిస్తుంది, బాగుంటుంది. అంటే ఏప్రిల్ రెండో తారీఖు తర్వాత మారేటువంటి కుజుడు తర్వాత మీరు వ్యాపారం మొదలు పెడితే అంతగా రాణించదు. కాబట్టి ఈ యొక్క మార్చి ఇరవై మూడో తారీఖు తర్వాత ఇరవై ఆరో తారీఖు లోపున కనుక మీరు వ్యాపారం మొదలుపెట్టుకున్నట్టయితే మంచిగా రాణించేదానికి ఆస్కారం ఉంది. ఎలాంటి వ్యాపారం? పచ్చి వ్యాపారం. పచ్చి వ్యాపారం అంటే కూరగాయలు, ఫ్రూట్స్ లాంటి బిజినెస్లు మీకు అనుకూలంగా ఉంది. మరొకటి డ్రై ఫ్రూట్ షాపులు, కిరాణా, ఫ్యాన్సీ షాపులు కూడా మీకు అనుకూలంగా ఉంది. మరొకటి బట్టల దుకాణాలు, ఫ్యాన్సీ దుకాణాలు, ఫ్యాన్సీ షాపులే కాకుండా కాస్మోటిక్స్ వ్యాపారం కూడా మీకు అనుకూలంగా ఉంది. మేకప్, అలానే మీకు యూనిసెక్స్ ఏదైతే షాప్స్ ఉంటాయో ఇలాంటివి కూడా, బ్యూటీ పార్లర్ లాంటివి కూడా మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఇలాంటి వ్యాపారాలు మీకు స్టార్ట్ చేసుకోవచ్చు, మొదలు పెట్టుకోవచ్చు ఈ యొక్క మార్చి మాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. ఇవన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నటువంటి వ్యాపారాలు. ఈ యొక్క తులారాశి వారికి మరొకటి, విదేశానికి ప్రయత్నం చేసేవారు, అలానే విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారు, జాబు చేయాలనుకున్న వారికి కూడా ఈ యొక్క మార్చి ఏడో తారీఖు తర్వాత ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా మీకు త్వరగా పని అయ్యేలాగా ఉంటుంది. మధ్యవర్తితో కాకుండా స్వతహాగా స్వతహాగా మీరు ప్రయత్నం చేసినట్లయితే మీకు రాణించేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. మీరు గల్ఫ్ కంట్రీస్ కానివ్వండి ప్రయత్నం చేయండి, దుబాయ్, కువైట్ లాంటి కంట్రీస్ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు త్వరగా వీసా లభించేటువంటి అదృష్టం ఉంటుంది. అలాగే మీకు ఇంకా మంచి జరగాలనుకుంటే, ఈ మాసం మొత్తం మీకు అనుహూ అనుకూలంగా ఉండాలనుకుంటే ఆ గ్రహరీత్యా అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే అన్నీ కూడా మీకు బాగుంటాయి. ఆ పరిహారాలకి నిమిత్తంగా ఏదైతే ఉందో మీకు గుగ్గిళ్ళని ఉంటాయి. ఈ బఠానీలు కానివ్వండి, శనగలు కానివ్వండి తీసుకొని ఒక కిలో పావు అంటే ఒక కిలో మీద రెండు వందల యాభై గ్రాములు అంటే పన్నెండు వందల యాభై గ్రాములు కనుక మీరు తీసుకొని ఒక రోజు ముందుగానే నానబెట్టుకొని తెల్లవారిన తర్వాత వాటిని గుడాలు అంటారు, ప్రాంతీయ భాషలో గుడాలు, గుగ్గిళ్ళ గుగ్గిళ్ళు అంటారు. ఈ గుగ్గిళ్ళలో కనుక మీరు శనగపప్పు, అలానే పల్లీలు, అలానే పచ్చెనగపప్పు, మినపప్పు కనుక వేసి ఆవాలు ఎక్కువగా తెల్ల ఆవాలు వేసుకొని నువ్వుల నూనెతో తాలింపు పెట్టి లేదా ఆవాల నూనెతో తాలింపు పెట్టి కనుక మీరు ఈ గుగ్గిళ్ళు కనుక నైవేద్య రూపంగా ఏదైనా అమ్మవారికి మీ కులదైవానికి పెట్టుకొని ఆ నైవేద్యం ప్రసాద రూపంగా పది మందికైనా పంచిపెట్టినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు ఆ గ్రహాల నుంచి ఉన్నటువంటి ఎడబాటు అంతా తొలగిపోయేసి మీరు అనూహ్యంగా ముందుకెళ్ళేదానికి ఉంటుంది. నరదిష్టి నరఘోష కూడా మీకు తొలగిపోయేలా ఉంటుంది. మరొక రెమెడీ, ఏదైతే మీకు సఫ్రాన్ అని ఉంటుందో కుంకుమ పువ్వు, ఏదైతే కుంకుమ పువ్వు ఉందో ఈ కుంకుమ పువ్వుతో పాటు గసగసాలు, అలానే మీకు అంజీర్ అని దొరుకుతుంది, అంజీరు, అలానే మీకు జీడిపప్పు అని ఉంటాయి. ఈ జీడిపప్పు ప్రతిదీ కూడా మీరు పావు కిలో తీసుకొని కుంకుమ పువ్వు అయితే ఇరవై గ్రాములే తీసుకోవాలి. ఈ నాలుగు కూడా కలిపేసి పౌడర్ కొట్టుకొని వాటర్ ఏదైతే మంచినీరు ఉంటుందో ఆ మంచినీటిలో ఉంచేసి మీరు గనక శివాలయంలో అభిషేకం చేసినా లేదా వినాయక స్వామి వారి టెంపుల్లో అంటే తెల్లని గుళ్ళో నల్లని వినాయకుడు ఎవరైతే ఉంటారో ఈయనకి గనక మీరు అభిషేకం అర్చన చేయించినట్లయితే గనక మీకు అనుకోని విఘ్నాలన్నీ తొలగిపోయేసి అనుకోని పరిస్థితులు మీకు ధనం కూడా వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. మనం ప్రతి మాసంలో ఇస్తున్నటువంటి గ్రహరీత్యా తీసినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఈ మాసంలో ఈ తులారాశి వారు ప్రతి ఒక్కరు కూడా పఠించవలసినటువంటి number six four five seven six four five double seven nine four six four five double seven nine four అనే ఒక ఈ నెంబర్ని వన్ ట్వంటీ ఫైవ్ టైమ్స్ కనుక పారాయణ రూపంగా జపం చేస్తున్నట్టు కనుక మీకు అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి అదృష్టం మీ వశం అవుతుంది. తప్పకుండా ఈ ప్రయత్నం చేయండి. ఈ నెంబర్ని పఠించవలసినటువంటి విధానం ఇది నేల మీద కాకుండా మంచం మీద కాకుండా పీట మీద కానీ చాప మీద కానీ కూర్చోవాలి. ఏదైనా కనీసం దుప్పటైనా సరే పలుచుకొని కూర్చొని దానిపైన మీరు ఏదైతే మనం అనుకున్నటువంటి శనగలు కానీ ఏదైతే మనం అనుకున్న ఫ్రూట్స్ ఏమైనా మీకు సీజన్ వైజ్గా వచ్చేటువంటి ఫ్రూట్స్ ఏమైనా ఉంటే ఆ ఫ్రూట్ని చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణ రూపంగా చేసుకుంటే కనుక ఆ పారాయణ రూపంగా అయిపోయిన తర్వాత ఈ ఫ్రూట్ని తింటే కనుక మీకు అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. అందరూ అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.